Hi friends, welcome to our YouTube channel D M all in one. Friends, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Friends, Naa Saami Ranga movie blockbuster talk రావడంతో ఫ్యాన్స్ అంతా కూడా ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారో చూడండి. మూవీ చూసి వచ్చిన తర్వాత సో వారి ఆనందాన్ని ఈ విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. చూస్తున్నారు కదా, ఫ్యాన్స్ అంతా కూడా ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. ఇలాంటి వీడియోలు పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పబ్లిక్ టాక్ వీడియో కూడా తీసుకున్నాను, అది కూడా మన ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆ వీడియో కూడా మీరు మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది ఆప్షన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Please subscribe and support our YouTube channel D M all in one.
పోండి పోండి, వెళ్ళిపోండి వెళ్ళిపోండి. వస్తాను వస్తాను. ఓకే.
ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా నాగార్జున గారి ఫ్యాన్స్ ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు naa saami ranga movie hit కావడంతో. సో ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూశారు కదా, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీరు షేర్ చేసి వాళ్ళతో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. Please subscribe and support our YouTube channel D M all in one. Thanks for watching friends, bye bye.